అందరూ కూడా. అదేవిధంగా మన రేషన్ షాపులో ఇచ్చే బియ్యం ఏమిటుందో, రేషన్ షాపులో గరీబ్ వాళ్ళకు, తెల్ల కార్డు ఉన్న వాళ్ళకు దొడ్డు బియ్యం ఇస్తున్నాం మనం. దొడ్డు బియ్యం ఎవరు తింటున్నారు, చాలా మంది అమ్ముకుంటున్నారు. సన్న బియ్యం ఎలా ఎవరన్నా రైతుకు ఎకరం ఉన్నా, 2 గుంటలున్నా, గుంట ఉన్నా, మరి రైతు బంధు ఉన్న వాళ్లకు చనిపోతే 5 లక్షల రూపాయలు రైతు బీమా వస్తుంది. మరి రేపు గరీబ్ చనిపోతే వాళ్ళ పరిస్థితి, భూమి లేని వాళ్ళు చనిపోతే వాళ్ళ పరిస్థితి. రేపు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ కుటుంబాలన్నిటి కూడా ఇన్సూరెన్స్ చేపిస్తే వాళ్ళ ఎల్ఐసి ద్వారా వాళ్ళు చనిపోవడం మేము కోరుకోవడం లేదు. కానీ వాళ్ళని ఎవరైనా గరీబ్ చనిపోతే వాళ్ళ కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా కూడా రైతు బీమా లాగా వాళ్ళకు కూడా వస్తాయి. చెప్తున్నాను అందరూ కూడా. మరి రేవంత్ రెడ్డి మూడుతున్నాడు. ఈ గ్రామంలో ఒక నాయకుడు రేవంత్ రెడ్డి. వాడు ఎట్లాంటి మనిషి అంటే చంద్రబాబు నాయుడు ఏజెంటు, చంద్రబాబు నాయుడు ఏజెంటు. మండలం ఎవరు? చంద్రబాబు నాయుడు ఏజెంటు. ఇలా మండలం వచ్చింది పార్టీలకు, కాంగ్రెస్ పార్టీలకు. వాళ్ళకి ఏమైందంటే చంద్రబాబు నాయుడు కానీ, దేశంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి కానీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ బాధ ఏంటంటే ఒక బక్క మనిషినైనా ఈ రాష్ట్రం సాధించిండు, రాష్ట్రాన్ని పచ్చగుంచుతున్నాడు. ఎందుకు పచ్చగుండాలి వీళ్ళందరూ? దీన్ని పీక్కొని తిందామని రాబందులాగా మోడీ వస్తే కామారెడ్డికి, మరి రాహుల్ గాంధీ వస్తే బోధన్కి అవసరం. వాళ్ళు ఒక వ్యక్తిని కొట్లాడడానికి దేశం అంతా వస్తారా? అవసరం వాళ్ళు రావడం? ప్రజలు లేరా మాకు? ప్రజలు ఉన్నారు వాళ్ళని ఎదుర్కోవడానికి. తప్పకుండా మాకు నమ్మకం ఉంది. మాకు వాళ్ళు అనుకుండొచ్చు, కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుండొచ్చు వాళ్ళు గెలుస్తామని. అస్సలు గెలిచే ప్రసక్తి లేదు. గ్రామాలలో మీ ముడ్డి కింద బాంబులు ఉన్నాయి, చెప్తున్నా మీకు నేను. ఏం బాంబులు? పెన్షన్ బాంబులు ఉన్నాయి మీ ముడ్డి కింద, గల్లలో చెక్కులు ఉన్నాయి, రైతు బంధు ఉన్నది. ఈ పేరు అనుకో ఒక్క ఓటు రాదు మీకు, చెప్తాను మీ అందరు కూడా. ఇవన్నీ మాకున్నాయి, ఇవన్నీ మేము ఇస్తున్నాం. కాబట్టి దయచేసి చెప్తున్నా, నేను దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, ముదక్పల్లిలో ఎవడన్నా గరీబాలను బెదిరిస్తే మేము చూసుకుంటా వాళ్ళం, ఇక్కడ ఏం లేదు మీకు. దయచేసి చెప్తున్నా మీకు. ఇవాళ మనం చేస్తున్నా కూడా మాట, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది. మీ అందరూ మనం చేస్తున్నా, మీ అందరు దయచేసి ఈ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, ఈ రాష్ట్రాన్ని ప్రజలను తన కన్న బిడ్డలాగా చూసుకునే నాయకుడు కేసీఆర్. కేసీఆర్ రేపు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మనం అందరం చల్లగా బతకగలుగుతాం మనం. లేదా మోసపోయినామా మోసపడతాం. కరెంటు బంద్ అవుతుంది, రైతు బంధు బంద్ అవుతుంది, కళ్యాణ చెక్ బంద్ అయిపోతుంది, దళిత బంధు బంద్ అయిపోతుంది. దయచేసి చెప్తున్నా, ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం మోసపోవద్దు, మోసపోయి మోసపడద్దు. దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, మా అవ్వలకు, మా అక్కలకు, మా అన్నలకు, తమ్ముళ్ళందరూ కూడా మన గుర్తు కారు గుర్తు. ఇవాళ మన గుర్తు కూడా ఎట్లొచ్చింది?
మన గుర్తు నంబర్ 1, ఫస్ట్ పైన ఉంటుంది మన నంబర్ 1 నంబర్ మీద ఉంటుంది మన పేరు. 1 నంబర్ మీద పేరు ఉంటుంది, దాని పక్కన ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన గుర్తు ఉంటుంది, కారు గుర్తు, దాని పక్కన బటన్ ఉంటుంది. జై కేసీఆర్, జై తెలంగాణ.
ఓ వీరమ్మలు, కోవళ్ళకు అడ్డమ్మలు, కోడమ్మలు వీరమ్మలు.